Hi, good evening all of you. ఎలా ఉన్నారు అంతానా? ఈరోజు మీ అందరి కోసం ఒక గిఫ్ట్ తీసుకొచ్చాము. చూడండి, నేను మా మిస్సెస్కి తెప్పించాను ఈ గిఫ్ట్ అమెజాన్ నుండి. Open open open. Bill. Okay, bill బాగానే ఉంది, పక్కన పడేసాం. ఓపెన్ చేయాలి. పిలుస్తుంటే కిందకి రావట్లేదు ఇది. అది వచ్చేసింది. Mic with Bluetooth mic. Company వచ్చేసి grenaro. 980 రూపీస్ ఎంతో అయ్యింది, సరిగ్గా గుర్తులేదు. యాక్చువల్లీ ఫస్ట్ ఒకటి వచ్చింది, అది నాకు కొంచెం తేడా కొట్టిందని చెప్పి దాన్ని రిటర్న్ పెట్టేశాను. మళ్ళీ ఈరోజు రిటర్న్ ఇచ్చాడు. Open open open. Open అయింది. ఫస్ట్ వారంటీ కార్డు ఉంది చూడండి. దీన్ని QR code వేసి మనం వారంటీ చేసుకోవాలి. మీకు ఏమైనా ఇన్స్ట్రక్షన్స్ కావాలనుకుంటే చూసుకోవచ్చు. నాకు అవసరం లేదు కాబట్టి నేను చూడలేదు, పక్కన పడేసాను. ఇది మనకి రిసీవర్ అనమాట. ఈ రిసీవర్ని ఫోన్కి తగిలించుకోవాలి. ఇవి మైక్స్. ఇది చూడండి, మైక్కి సపరేట్గా మనకి క్లిప్ అనేది ఇచ్చాడు. ఈ క్లిప్ దీన్ని తగిలించుకోవాలి. చాలా ఈజీ, నార్మల్గా తగిలించుకోవచ్చు. ఓకే, ఇది రెండో మైక్. అంటే ఇద్దరు పర్సన్స్ మనం మాట్లాడడానికి ఈజీగా ఉంటుంది అనమాట. రావట్లే, రావట్లేదు, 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 రా బయటికి వచ్చేసింది. ఇప్పుడు దీనికి కూడా ఇవి తగిలించేస్తాం. ఓకే, ఇప్పుడు అక్కడ స్విచ్ ఉంది, రిసీవర్కి ఒక స్విచ్ ఉంటుంది, అది మన ఫోన్ తగిలించుకోవాలి. దీంట్లో రెండు ఆప్షన్స్ ఇచ్చాడు రిసీవర్కి. ఒకటి ఐ మొబైల్కి ఇచ్చాడు, ఒకటి నార్మల్ మన సిపిన్కి ఇచ్చాడు. సో యాపిల్ ఫోన్కి తగిలించుకోవచ్చు, మన దానికి పెట్టుకోవచ్చు. అది కాకుండా మళ్ళీ 3.0 జాక్ ఇచ్చాడు, అది పెట్టుకొని మనం హెడ్ ఫోన్స్ కూడా తగిలించుకోవచ్చు. ఓకే, సో ఇప్పుడు ఎలా అంటే చూద్దాము. ఇదిగో మొబైల్ తీసుకున్నాను, నాది సిపిన్. మనకు డబ్బులు ఎక్కువ లేవు కదా, అందుకని ఐఫోన్లు గట్రా లేవు, సిపిన్ తగిలించేశాను. ఇప్పుడు రిసీవర్లో ఒక స్విచ్ ఉంది, అది ఆల్రెడీ ఆన్ చేశాను నేను. మైక్లో ఒక స్విచ్ ఉంది, అది ఇప్పుడు తగిలించుకున్నాను. ఓకే, ఇప్పుడు మొబైల్లో రికార్డింగ్ ఎక్కడుందబ్బా? ఎక్కువ యూజ్ ఉండదు కదా, కష్టం, వెతుక్కుంటున్నాను. ఆగండి ఆగండి ఆగండి, కాదు, MNOPQR కదా, ఆర్ రికార్డింగ్ are వస్తుంది. Wait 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 wait, R R R R ఎక్కడున్నావు? రికార్డింగ్ వచ్చింది, దొరికింది. ఇప్పుడు రికార్డింగ్ పెట్టాను, ఒక పాట పాడి చూద్దాం.
కొండ కోన వెన్నెల్లో గుండె
బాగానే వస్తుంది. మళ్ళీ ప్లే చేద్దాం.
గుండె
బాగుంది. మళ్ళీ స్టార్టింగ్ జస్ట్ చెకింగ్కే
కొండ కోన వెన్నెల్లో గుండె
పర్లేదు, ఇంకొకసారి మళ్ళీ చూద్దాం.
లేలే బాబా నిదురలేవయ్యా, లేలే స్వామి మేలుకోవయ్యా.
వేగుచుక్క తిలకమెట్టి వేదమంత్ర పూలు పెట్టి ఆ ఆ, ఆ, వేగుచుక్క తిలకమెట్టి వేదమంత్ర పూలు పెట్టి.
నిదురలేవయ్యా, లేలే స్వామి మేలుకోవయ్యా.
పర్లేదు, బాగుంది. మ్యూజిక్ అనే కాదు, మన వాయిస్ కూడా బాగా తీసుకుంటుంది.
బాగుంది. ఆఫ్ చేయి.
ఇంకోటి ప్లాన్ చేద్దాం. ఈ గెడ్జెట్ అయితే చాలా బాగుంది, ఎవరికైనా కావాలంటే తీసుకోండి. యూట్యూబ్ వాళ్ళకి మంచి సపోర్ట్ అవుతుంది. And thanks for watching my video. Like and share please.